కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలలో అభివృద్ధి కార్యక్రమాలపై హైదరాబాద్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో సమీక్ష నిర్వహిస్తున్న రాష్ట్ర ఇరిగేషన్, పౌరసరఫరాల శాఖ మంత్రి ఎన్. ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ పద్మావతి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాయింట్స్. కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలను దేశంలోనే ఆదర్శ నియోజకవర్గాలుగా తీర్చిదిద్దాలన్నదే లక్ష్యం. ఎత్తిపోతల పథకాలపై ముగిసిన సమీక్ష. లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలలో నాణ్యత విషయంలో రాజీ పడే ప్రశ్న లేదు. నిర్దేశించిన సమయంలో లిఫ్ట్ ఇరిగేషన్లు పూర్తి చేయాలి. లిఫ్ట్ ఇరిగేషన్ల భూసేకరణకు అందరూ సహకరించాలి. లిఫ్టుల నిర్వహణలో రైతులు భాగస్వాములు కావాలి. అవసరమైన చోట రైతులు సూచిస్తే లష్కర్లను నియమించుకోండి. చెరువులలో ఆక్రమణలు తొలగించి ఎఫ్టీఎల్ వరకు పటిష్టం చేయాలని అధికారులకు ఆదేశం. గత ప్రభుత్వం లిఫ్ట్ ఇరిగేషన్లను నిర్లక్ష్యం చేసింది. రెండు నియోజకవర్గాలలో పాత లిఫ్టుల కాలువలు నిర్మాణం చేపట్టండి. కోదాడ బస్ స్టాండ్ని ఆధునీకరణ బస్ స్టాండ్గా నిర్మించుటకి పదహారు ఎనభై తొమ్మిది కోట్లు, హుజూర్ నగర్ నందు బస్ స్టాండ్ కొరకు మూడు యాభై రెండు కోట్లతో మంజూరు చేశామని పంద్రాగస్ట్ రోజు కోదాడ, హుజూర్ నగర్ ఆధునీకరణ బస్ స్టాండ్లకి శంకుస్థాపన చేస్తామని అధికారులు ఏర్పాటు చేయాలని ఆరు నెలలలోపు పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రయాణికులకి మెరుగైన సౌకర్యాలు అందిస్తూ parking, canteen, A C waiting hall, feeding room ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులకి ఆదేశించారు. గరిడేపల్లి, నేరేడుచర్ల, మేళ్లచెరువు బస్టాండ్లలో పరిశుభ్రం చేసి టాయిలెట్స్ నిర్మించాలని కోదాడ, జానపాడు వయా మఠంపల్లి, నేరేడుచర్ల నుండి జానపాడు, చెన్నాయిపాలెం, యాతవాకిళ్ల, గానుగబండ, మోతే మండలం సిరికొండలకి, కాపుగల్లు, ఎర్రవరం బస్సు ఏర్పాటు చేయాలని కాలేజీ విద్యార్థులు, బస్సులు ఇబ్బంది పడుతున్నారని పలువురు సూచించగా మంత్రి కోదాడ డిపోకి ఎక్కువ బస్సులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. గడ్డిపల్లి, చిలుకూరు, యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలకి రోడ్లకి అధిక ప్రాధాన్యతనిస్తూ పూర్తి చేయాలి. హుజూర్నగర్ నియోజకవర్గంలో మూడు వందల పదిహేను పది కోట్లతో పదహారు రోడ్ల పనులు నాలుగు వందల ఏడు నాలుగు కిమీలు నిర్మిస్తున్నామని, నలభై ఆరు డెబ్బై కోట్లతో ఆరు బ్రిడ్జిలు నిర్మిస్తున్నామని, హుజూర్ నగర్లో ఎనిమిది కోట్లతో ఆర్ మరియు బి గెస్ట్ హౌజ్ నిర్మిస్తున్నామని, డిఎంఎఫ్టి ఇరవై నలభై నాలుగు కోట్లతో పది రకాల పనులు నిర్మిస్తున్నామని, పాలకీడు, చింతలపాలెంలో ప్రభుత్వ కార్యాలయాలు అలాగే కోదాడ నియోజకవర్గంలో రెండు వందల ఇరవై ఎనిమిది నలభై కోట్లతో పద్నాలుగు రోడ్ల పనులు రెండు వందల డెబ్బై రెండు కిమీలు నిర్మిస్తున్నామని, ఎనిమిది కోట్లతో మునగాల కొక్కిరేని బ్రిడ్జి నిర్మిస్తున్నామని, అనంతగిరిలో నలభై మూడు కోట్లతో మూడు బిల్డింగ్స్ నిర్మిస్తున్నామని, డిఎంఎఫ్టి ఆరు పనులను పన్నెండు తొంభై ఏడు కోట్లతో నిర్మిస్తున్నామని, కమ్యూనిటీ హాల్స్ నిర్మిస్తున్నామని ఎస్ఈ సీతారామయ్య ఎస్ఈ సీతారామయ్య వివరించారు. గడ్డిపల్లి, చిలుకూరు, యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలకి రోడ్లకి అధిక ప్రాధాన్యతనిస్తూ పూర్తి చేస్తేనే పాఠశాల పనులు వేగంగా పూర్తి చేయుటకి అవకాశం ఉంటుందని, అలాగే సాలర్జాంగ్ పేటలో ఈద్గా, కమ్యూనిటీ హాల్ త్వరగా పూర్తి చేయాలని మంత్రి ఆదేశించారు. లిఫ్ట్ ఇరిగేషన్ పథకాల భూసేకరణ ఎప్పటికప్పుడు పూర్తి చేస్తున్నాం: జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్ పవార్. హుజూర్ నగర్, కోదాడలలో ఆగస్టు పదిహేనున మోడల్ బస్ స్టేషన్ల నిర్మాణానికి శంకుస్థాపన. Are and B సమీక్ష సందర్భంగా యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలలు నిర్మించనున్న గడ్డిపల్లి, చిలుకూరు రోడ్లను యుద్ధ ప్రాతిపదికన చేపట్టి పూర్తి చేయాలి. కోదాడ, హుజూర్ నగర్ రెండు నియోజకవర్గాలలో are and B రోడ్లు, బ్రిడ్జిస్, కమ్యూనిటీ హాల్స్, గెస్ట్ హౌసులపై సమీక్షించిన మంత్రి. కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలలో పలు అభివృద్ధి పనులపై అధికారులతో హైదరాబాద్లోని రాజేంద్రనగర్ ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ ఆడిటోరియం నందు కోదాడ శాసన సభ్యురాలు ఎన్ ఉత్తమ్ పద్మావతి రెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్లతో కలిసి రాష్ట్ర నీటి పారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, రెడ్లకుంట లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నాలుగు వేల నాలుగు వందల అరవై ఎకరాలకు నలభై ఏడు అరవై నాలుగు కోట్ల రూపాయలతో పాలేరు వాగుపై నిర్మించటం జరుగుతుందని తెలిపారు. రాజీవ్ శాంతి నగర్ లిఫ్ట్ ఇరిగేషన్ని యాభై నాలుగు సున్నా మూడు కోట్ల రూపాయలతో ఐదు వేలు ఎకరాలకి పాలేరు వాగు ద్వారా అందించటం జరుగుతుందని తెలిపారు. ఆర్ తొమ్మిది లిఫ్ట్ ఇరిగేషన్ మునగాల, నడిగూడెం మండలాలకి చెందిన మూడు వేల ఐదు వందలు ఎకరాలకి ఎనిమిది నలభై ఐదు కోట్లతో నిర్మించటం జరుగుతుందని అన్నారు. మోతే లిఫ్ట్ ఇరిగేషన్ని రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలతో నలభై ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు ఎకరాలకి నాలుగు ఐదు టీఎంసీల నీరు సరఫరా చేయటం జరుగుతుందని తెలిపారు. పులిచింతల వెనుక జలాలుని ఉపయోగించుకొని Muktyala branch canal lift irrigation scheme Mathampalli, Mellacheruvu, Chintalapalem మండలాల్లో పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో యాభై మూడు వేలు ఎకరాలకి నీరు అందించటం జరుగుతుందని, ఇప్పటికే నూట ఎనభై ఎనిమిది ముప్పై రెండు ఎకరాలకి భూసేకరణ చేసి నష్టపరిహారం అందించటం జరిగిందని, జూలై రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి చేయాలని, పైపుల నిర్మాణంలో నాణ్యత పాటించాలని కాంట్రాక్టర్ని ఆదేశించారు. పాలకీడు మండలంలో జవహర్ జానపహాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పదివేలు ఎకరాలకి మూడు వందల రెండు ఇరవై కోట్లతో డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని ఆదేశించారు. కోమటికుంట, గుండ్లపహాడ్ చెరువులకి నీరు వచ్చేలా కాలువ ఏర్పాటుకి పరిశీలించాలని అధికారులకి సూచించారు. బెట్టే తండా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రెండు వేల నలభై ఒకటి ఎకరాలకి ఇరవై ఆరు సున్నా రెండు కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నామని, జానపాడు, బెట్టే తండా లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మాణం పూర్తి అయితే శాశ్వతంగా నీరు అందించి పాలకీడు మండలం సస్యశ్యామలం అవుతుందని అన్నారు.
నక్కగూడెం లిఫ్ట్ ఇరిగేషన్ మూడు వేల రెండు వందలు ఎకరాలకి నీరు అందించేందుకు ముప్పై ఒకటి కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నామని డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని ఆదేశించారు. పులిచింతల ద్వారా విద్యుత్ తయారీ చేసిన నీటి ద్వారా రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మేళ్లచెర్వు, కోదాడ, చిలుకూరు, చింతలపాలెం మండలాలకి చెందిన పద్నాలుగు వేల వంద ఎకరాలకు మూడు వందల ఇరవై కోట్లతో నిర్మించటం జరుగుతుందని తెలిపారు. మహంకాళిగూడెం, మంచ్యతండా ఎత్తిపోతల పథకాలకి మరమ్మతులు చేపించాలని అధికారులని ఆదేశించారు. బూరుగడ్డ చెరువు సర్వే చేసి కబ్జాలో ఉన్న వారిని తొలగించి సరిహద్దులు గుర్తించాలని తెలిపారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు సాగులోకి తెచ్చేందుకు స్మాల్, మీడియం లిఫ్ట్ ఇరిగేషన్లు నిర్మిస్తున్నామని, రైతుల నుండి సేకరించిన భూములకి నష్టపరిహారం ఇస్తామని, పైపులు భూమి లోపటి నుంచి వేసి పైన సాగు చేసుకోవచ్చు అని భూసేకరణ విషయంలో అధికారులు, ప్రజా ప్రతినిధులు రైతులను ఒప్పించాలని ఆదేశించారు. కోదాడ, హుజూర్నగర్లలో ఆధునీకరణ బస్టాండ్లకి పంద్రాగస్ట్ రోజున శంకుస్థాపన.